హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మా ఇంటి ముందు అయితే రేకులు అయితే వేస్తున్నారు. సో నేనైతే ఇంకా ఈ వాటి నుంచి హ్యాపీగా చక్కగా వర్షం పడినా కూడా హ్యాపీగా మనం బట్టలు అయితే ఆరేసుకోవచ్చు. ఇన్ని రోజులు వర్షానికి బట్టలు ఆరేయడానికి ప్లేస్ లేక అక్కడ కొద్దిసేపు ఇక్కడ కొద్దిసేపు ఆరేసి మేనేజ్ చేశాను. సో ఇవాటి నుంచి ఆ బాధ తప్పిపోతుంది అనమాట. సో కొన్ని కుక్కలు ఏంటంటే ఫ్రెండ్స్, నేను యూట్యూబ్లో చెప్తున్నాను, మొరుగుతూ ఉంటాయి మంచిగా బతుకుతున్నా కూడా, వాళ్ళకంటే ఒక మంచి పొజిషన్లో ఉన్నా కూడా. అలాంటి వాళ్ళని అని అనట్లేదు, అలాంటి వాళ్ళు కాదు అసలు. సో ఒక్క విషయం ఏంటంటే నేను చెప్పేది, సో మీరు పాజిటివ్ వేలో తీసుకున్నా నెగిటివ్ వేలో తీసుకున్నా అది మీ ఇష్టం, మీరు ఎలా తీసుకుంటారు అనేది. సో నాకు 99% అయితే యూట్యూబ్లో పాజిటివిటీ ఉంది. చాలామంది నా వే ఆఫ్ టాకింగ్ కానీ, నేనుండే నా ప్రవర్తన కానీ, నా యొక్క ఆగండి, నా యొక్క బిహేవియర్కి చాలామంది అయితే అక్క మీరు చాలా ఇన్స్పిరేషన్ అక్క, మా అందరికీ మీరు చాలా మంచి వాళ్ళ అక్క, మీ నుంచి మేము చాలా నేర్చుకున్నాం అక్క, పెళ్ళైన ఆడవాళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఇంటిని నడుపుకోవాలి, ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా మనం వాటిని ఫేస్ చేసి ఎలా బయటికి రాగలగాలనేసి చాలామంది అయితే కామెంట్స్ పెడుతున్నారు. కొన్ని కుక్కలు ఎలాంటివి అంటే మనల్ని వెనక్కి లాగాలని ట్రై చేస్తూ ఉంటారు, అలాంటి కుక్కలకి సో ఈ వీడియో డెడికేట్ చేస్తున్నాను. This video dedicated to కొన్ని కుక్కలు అనమాట. డాగ్స్ అని కూడా అనను, కొన్ని కుక్కలు, పిచ్చి కుక్కలు, హచ్చి కుక్కలు. సో వాళ్ళకి ఈ వీడియో. మీరు నన్ను ఎంత కిందకి లాగాలని చూసినా నేనైతే పైకి వెళ్తూనే ఉంటాను. సో నేనేంటంటే ఒకరికి అన్యాయం చేయను, ఒకరి లైఫ్లోకి వెళ్ళి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయను. నా వేలో నేను బ్రతుకుతాను, ఒకరికైతే అన్యాయం చేయను, నా చీమకు కూడా నేను అన్యాయం చేయను. అంత లాయల్గా ఉండడానికి, అంత మంచిగా ఉండడానికి నేనైతే ట్రై చేస్తా కదా, అలానే ఉంటా. ఒకవేళ నేను చీట్ చేసి అలా ఉంటే అలా ఆ డేనే నేను ఉండను మరుక్షణమే. సో ఎందుకు చెప్తున్నానంటే, సో చాలామంది వాళ్ళు బాగుపడుతున్నారు వీళ్ళు బాగుపడుతున్నారని అనుకొని మన ఎక్కువ వాళ్ళ మీద కుళ్ళిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు వాళ్ళు బాగుపడుతున్నారు వీళ్ళు బాగుపడుతున్నారు అని కుళ్ళిపోకండి. వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు ఎలా మనీ ఎర్న్ చేస్తున్నారు, సో మనం కూడా చేసుకొని ఒక మంచి స్థాయిలోకి రావాలని అనుకోవాలి. కానీ వాళ్ళు కుళ్ళిపోయి వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు పాడైపోవాలి, వాళ్ళు మంచిగా ఉండకూడదు అనేసి అలా అయితే అనుకోవద్దు. ఎప్పుడు కూడా ఒకరి ఓటమి ఒకరి గెలుపుని చూసి మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇన్స్పైర్ అయ్యి సో మనం కూడా మంచిగా ఉండాలి, అవి తీసుకోవాలి ఇవి తీసుకోవాలి అనుకోవాలి. కానీ వాళ్ళు పాడైపోవాలి, అందరికన్నా నేనే మంచిగా ఉండాలి, అందరు నాశనం అయిపోవాలి అస్సలు అట్లా అనుకోకూడదు. అలా అనుకుంటే అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు అసలు మంచిగా ఉండను కూడా ఉండరు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కుక్కలు నన్ను చూసి చాలా మరుగుతున్నాయి ఫ్రెండ్స్. అందుకే వాటి కోసం ఈ వీడియో డెడికేట్ చేస్తున్నాను. యూట్యూబ్లో అయ్యే ఉండొచ్చు, బయట అయ్యే ఉండొచ్చు. సో మురిగే కుక్కలకి తెలిసిద్ది ఆ విషయం ఏంటంటే. సో నేను ఒకరి జోలికి అయితే వెళ్ళను, ఒకరు నా జోలికి అయితే నేను అసలు ఒప్పుకోను. నేను మంచిగా ఉండి నా వేలో నేనైతే ఉంటున్నాను. ఒకరి లైఫ్లోకి నేను వెళ్ళలేదు, వాళ్ళ లైఫ్లో నేను స్పాయిల్ చేయలేదు. సో నేనైతే ఒక మంచి వేలో నా యూట్యూబ్ నేను చేసుకుంటున్నాను, తప్పైతే చేయట్లేదు కదా. యూట్యూబ్ చేసుకుంటూ నా ఫ్యామిలీని, నా పిల్లలు, నా కుటుంబాన్ని నేను చూసుకుంటున్నాను. ఒక మంచి స్థాయికి రావాలి. అసలు ఆడపిల్లలు కదా ఫ్రెండ్స్, నాకు నేనంటే ఒక సిచ్యువేషన్లో లేను. నా పిల్లలన్నా ఉండాలి కదా, మంచిగా ఒక రేంజ్లో ఉండాలి. నేనైతే కోరుకునేది అదే. అబ్బా, పిల్లల గురించి తల్లిదండ్రులు అనుకుంటామా? ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు అందరినీ మెన్షన్ చేయట్లేదు, కొంతమందినే. ఈ న్యూస్లు చూస్తుంటే దేవుడా అసలు ఎట్లా భయం వేసేస్తుంది నిజంగా. ఆడపిల్లలు మంచివాళ్ళు, ఆడపిల్లలు మంచివాళ్ళు అనుకొని చాలామంది మురిసిపోయే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు నిజంగా చెప్తున్నా. అందులో నేను కూడా ఒకదాన్నే. సో నిన్న రీసెంట్గా వాళ్ళ లవర్తో కలిసి ఆమె వాళ్ళ కూతురు వాళ్ళ తల్లిని చంపేసింది ఫ్రెండ్స్. ఎంత ఘోరం అంటే అది చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, ఏడుపు వచ్చేసింది. అబ్బా ఎందుకబ్బా ఇట్లా చేస్తారు, ఎందుకు ఒక తల్లి కదా, కన్న పేగు కదా, చంపేటప్పుడైనా మా అమ్మకి ఇట్లా ఎందుకు అని కనీసం ఇంత ఏదైనా తగిలితేనే విలవిల్లాడిపోయిద్ది. కానీ పెంచి అసలు వామ్మో ఏడుపు వచ్చేసింది నిజంగా చెప్తున్నా. ఇలాంటి పేరెంట్స్, ఇలాంటి పిల్లలైతే ఉండకూడదు నిజంగా. సో చాలా ఇక్కడ నుంచి పిల్లల్ని అయితే మనం చాలా జాగ్రత్తగా పెంచాలి ఫ్రెండ్స్ నిజంగా. వాళ్ళని ఎంత దూరంగా అంటే సోషల్ మీడియాకి ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ఈ జనరేషన్ అయితే అస్సలు బాగాలేదబ్బా నిజంగా. మనం పెంచే విధానాన్ని బట్టే మళ్ళీ పిల్లలు పెరుగుతారు. సో మనం మంచిగా పెంచాలి పిల్లలకి. మనం ఏది నేర్పిస్తే అదే నేర్చుకుంటారు. ఎప్పుడు కూడా మన పిల్లలేగా వదిలిపెడదాం అన్నట్టు బయట వదిలిపెట్టడం అట్లా ఏం చేయొద్దు. పిల్లల్ని ఒక కంటికి రెప్పలాగా చూసి వాళ్ళు ఏం చూస్తున్నారు, ఫోన్లు ఇచ్చినా కూడా వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏం గ్రహించుతున్నారు, వాళ్ళు ఏం చదువుతున్నారు. మీరు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా పిల్లల డైలీ యాక్టివిటీ ఏం జరిగింది నాన్న, ఏమైంది ఏమైందని ఖచ్చితంగా కనుక్కోండి. పిల్లల్ని మనం ఎంత మంచిగా జాగ్రత్తగా ఉంచితే మనకు కూడా అంత మంచిది. అసలు ఈ రోజులలో ఎటు నుంచి ఏ ఆపద వస్తుందో, ఎవరిని ఎవరు చంపుకుంటారో కూడా తెలియట్లేదు. కాబట్టి మనమైతే మంచి జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్పేది అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంకా పిల్లల విషయంలో అయితే చాలా కేర్ ఉండాలి. స్టడీ వాళ్ళకి మెయిన్ మనం ఇచ్చేది ఏంటి, స్టడీనే. మనకు ఆస్తులు పాస్తులు సంపాదించి పెట్టినా అది 2 రోజులలో ఖర్చు చేసే వాళ్ళు కూడా ఉన్నారు, దాన్ని మంచిగా మల్టిపుల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మనం స్టడీ ఇచ్చామనుకోండి, మనం మంచిగా ఒక స్టడీని వాళ్ళకి మనం చదివించామనుకోండి, వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా ఆ స్టడీ అనేది పోదు, వాళ్ళకి తరిగిపోంది విద్యాదానమే కదా. సో మంచిగా వాళ్ళు ఒక మంచి స్టేజ్లో ఉండాలి. నిజంగా పిల్లల్ని మనం మంచిగా చదివించుకోవాలి, ఒక స్టేజ్లో ఉంచాలి. వాళ్ళు ఉంటేనే కదా సో మనకి హ్యాపీగా ఉండేది. నిజంగా నేనైతే ఇది ఇలానే అనుకుంటా ఫ్రెండ్స్, నేననే కాదు ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇలానే అనుకుంటున్నారు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు, నేను అందరినీ మెన్షన్ చేయట్లేదు, పిల్లలు మాత్రానికి ఎంత ఘోరంగా ఆలోచిస్తున్నారంటే, ఈ న్యూస్ చదివినప్పుడు విన్నప్పుడు మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే దాన్ని చంపేసేయాలన్నంత అనిపించింది అసలు. నిజంగా ఇలాంటి వాళ్ళని ఉంచకూడదు ఫ్రెండ్స్, వెంటనే ఎన్కౌంటర్ చేసేయాలి. నేనైతే అనుకున్నది అయితే అదే. సో మోసం చేయొద్దు ఎవరినైనా, మంచిగా ఉండండి. వాళ్ళ వల్ల మీకు నచ్చకపోతే మూవ్ ఆన్ అయిపోండి, వద్దు కుదరదు అనేసి చెప్పేసుకొని చీట్ అయితే చేయవద్దు. సో ఇంకా నేను వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. సో నాకు అనిపించింది నేను చెప్పా ఫ్రెండ్స్, మీరు కూడా మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పటి నుంచి నేను వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లల కోసం దోశలు అయితే వేస్తున్నాను. ఒక సిస్టర్ అయితే ఊరికి కామెంట్ పెడుతున్నారు, ఈ దోశ పెనం ఎక్కడ తీసుకున్నారు చెప్పండి సిస్టర్ అనేసి. సో నేను రిప్లై ఇద్దామని అనుకుంటున్నాను, కుదరట్లేదు. సో ఒకేసారి వీడియోలో చెప్దామనేసి. ఈ దోశ పెనం అయితే నేను తీసుకున్నదైతే కాదు, నా మ్యారేజ్ కాకముందే మా అత్తయ్య తీసుకొని ఉంచారంట. నాకు తెలిసి నాన్ స్టిక్ వాటికంటే ఇలాంటి ఐరన్ ప్యాన్ మీదే దోశలు మంచిగా వస్తాయి. వాటిని మనం సీజనింగ్ చేసుకున్నాం అనుకోండి బాగా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, మంచిగా లాగా వస్తాయి అన్నమాట దోశలు. సో మీరు ఎప్పుడైనా దోశ పెనం తీసుకోవాలనుకుంటే ఐరనే తీసుకోండి, నాన్ స్టిక్ అలా యూజ్ చేయమాకండి. తక్కువ ఆయిల్తో అయిపోతుందని అనుకుంటాం కానీ వాటి వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేసినప్పుడు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అయిన తర్వాత వాటి మీద ఉన్న లేయర్ మొత్తం ఊడిపోతూ ఉంటుంది. సో మనం తీసుకునే ఫుడ్లో కూడా అది కలిసిద్దంట, హెల్త్కి అయితే అసలు మంచిది కాదంట. సో అందుకోసం అనేసి నాన్ స్టిక్ అయితే యూజ్ చేయమాకండి. ఆయిల్ ఎక్కువ పట్టిద్ది అని అనుకొని నాన్ స్టిక్ తీసుకున్నాం అనుకోండి, ఆయిల్ ఎలాగో మనకి హెల్త్కి అంత మంచిది కాకపోయినా వాటి మీద ఉన్న నాన్ స్టిక్ మన పొట్ట లోపలికి వెళ్ళిపోయింది కదా, దాంతో ఇది కంపారిజన్ చేసుకుంటే ఇంకా ఆయిలే బెటర్ కదా దానికంటే. సో అందుకోసం అనేసి నాకు తెలిసి ఐరన్ కూడా అంత పీల్చుకోవు. ఫస్ట్ మనం ఏంటంటే వాటిని మంచిగా సీజనింగ్ చేయించుకోవాలి. సో ఇంకా నేనైతే టేస్ట్ చేశాను, ఉప్పు అయితే కొంచెం తక్కువగా ఉంది. 5-6 దోశలు పోసినా నేను ఒక్కటి కూడా టేస్ట్ చేయలేదు అసలు. ఒక్క టేస్ట్ చేద్దామని టేస్ట్ చేసేసరికి చప్పగా ఉంది. పిల్లల కోసం ఆ 4 దోశలు చప్పకుండా వాళ్ళు తినేశారు, కానీ పెద్దవాళ్ళకి అలా కాదు కదా. సో ఇంకా వాళ్ళ కోసం అనేది కొంచెం లైట్గా సాల్ట్ వేసి మళ్ళీ దోశలు అయితే పోసాను. దోశలు వేయడం చాలా పెద్ద ప్రాసెస్ కదా, అక్కడే నిల్చొని దోశ కాలడం, తీయడం, అటు తిప్పడం ఇటు తిప్పడం. సో నేనేంటంటే దోశలు చాలా పలచగానే పోసాను, వాటిని ఒకవైపే కాల్చాను, రెండు వైపులు అయితే కాలవలేదు. సో ఇంకా కొంచెం ఈజీగానే ఉంటుందన్నమాట. సో దోశలు అక్క కాలలేదన్నమాకండి, ఎందుకంటే కాలేది అంటే ఫోన్లో అంత క్లారిటీగా అయితే కనపడదు కదా, దగ్గరున్న నాకే తెలిసిద్ది కాబట్టి. సో ఇలా అయితే ఇంకా దోశలు అయితే చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించి వాళ్ళకైతే ఇవాళ పులిహోర అయితే చేశాను. ఫ్రెండ్స్, ఇంకా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి అబ్బా. ప్రతి ఒక్కరు ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, చూసి వెళ్ళిపోవడమే కాకుండా. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కర్రీ అయితే చేస్తున్నాను, వంకాయ. ఇవి ఎప్పుడో మా చిన్నత్తయ్య పంపించింది ఈ వంకాయలు తోట నుంచి. అవి నేను అసలు మేము వంకాయలు సరిగ్గా తినాం కదా, ఎప్పుడైనా పిల్లలు తినేవే చేస్తాం, మేము తినేవైతే నేను అసలు చేసుకోను సండే తప్పించి. సండే కూడా ఎందుకో నాన్ వెజ్ అంతగా తినాలనిపించట్లేదు. ఎందుకంటే ఒక సండే రోజు ఏదైనా స్పెషల్ చేసుకున్నాం అనుకోండి, ఒక 200-300 అవుతుంది. ఆ 200-300లో వీక్కి సరిపడా కూరగాయలు లేకపోతే ఏమైనా ఇంట్లో కావాల్సిన సబ్బులైనా వస్తాయి కదా, వాటిని ఎందుకు అలా మిస్యూజ్ చేసుకోవాలి నాన్ వెజ్ తిని ఒక్క పూట తిని అనేసి బాగా ఆలోచిస్తున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క రూపాయి మనకి ఇప్పుడు వాల్యూ. ఎందుకంటే పిల్లలు స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళకి బుక్స్ అని ఒక్కరికి తోడు ఇద్దరు అయిపోయారు. ఇంకా వాళ్ళకి ఇంతకుముందు కూడా సోన్ పాప ఉందిలే కానీ ఇంకా క్లాసులు పెరిగే కొద్దీ ఫీజులు కూడా పెరుగుతూ ఉంటాయి కదా, వాళ్ళకి మళ్ళీ బుక్స్ కూడా ఎక్కువగా తీసుకుంటారు. సో అందుకోసం అనేసి ఇంకా ఖర్చులు అయితే తగ్గించుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా కర్రీ అయితే చేసేసాను, వంకాయ కూర. ఇంకా ఇప్పుడు ఈ ముందు రేకులు అయితే ఇంతవరకే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.